So hey guys, welcome back to our YouTube channel Seanpaul Aqsa. రేపు మా మదర్స్ Birthday అనమాట. 12 o'clock cake cut చేస్తాం కదా. సో ఈ వీడియోలో చాలా థింగ్స్ యాడ్ చేస్తాం మేము. Enjoy this video. So ఈరోజు మా మమ్మీ బర్త్డేనే కాకుండా మా మమ్మీ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ Birthday అనమాట. సో మా డాడీ అయితే కార్ డెకరేట్ చేస్తున్నాడు. ఎలా చేస్తున్నారో చూద్దాం. త్రూ the day ఏం ప్లాన్ చేశారో త్రూ the vlog మొత్తం చూపిస్తాము. So I'm gonna promise you this vlog is gonna be super. Stay tune.
అదే Birthday డెకరేషన్. మనం పోయి సర్ప్రైజ్ ఇద్దాం. వాడు బయటికి వెళ్ళిండు, ఈలోపు వచ్చేలోపు జర కార్ని డెకరేట్ చేద్దామని ఏదో అనుకున్నా. నా దగ్గర కొన్ని ఉండే, కొన్నిటితో పాటు ట్రై చేస్తున్నా. I think it will come out good. కష్టపడదాం. ఇలా వస్తుంది అది.
బాగుంది.
సో ఇంకా చాలా ఉంది పని, will work out.
So guys, మేమైతే 2 కార్స్లో అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. So mummy has a surprise, let's go.
Surprise అయితే ఏం లేదులే, కానీ ఇక బేసిక్ ఏంటంటే Wife అండ్ హస్బెండ్ మధ్యలో సర్ప్రైజ్లు ఏముండవు, ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒకటి లీక్ అయిపోతుంది. సో బేసిక్గా మేము కేక్ కటింగ్ అయితే వెళ్తున్నాము. కాకపోతే అందులో కూడా చిన్న చిన్న సర్ప్రైజెస్ అనేవి హిడెన్ పెట్టిన. So hopefully she'll feel happy. Let's see, వెళ్తున్నాం మేమైతే.
సో మొత్తానికి మేమైతే కేక్ కటింగ్ స్పాట్కి అయితే వచ్చేసాము. హాఫ్ ఆఫ్ the decoration ఇంటి దగ్గర జరిగింది. ఇంకా కొంచెం బ్యాలెన్స్ అయితే ఇక్కడ చేయాల్సి వచ్చిందనమాట. మా బామ్మర్దేమో బాగానే హెల్ప్ చేశాడు. అండ్ తర్వాత బెలూన్స్ అన్నీ సెట్ చేసి ఒక ప్రాపర్ లుక్లోకి తీసుకొచ్చి తర్వాత వాళ్ళని తీసుకొచ్చాము. యాక్చువల్లీ కొంచెం ముందు ఆగమని చెప్పాము.
చలో చలో జల్దీగా ఆనిచ్చేద్దామా? ఇటు ఇటు ఎటు కట్ చేస్తా చెప్పండి. ఆహా లేదు, అట్లా దూరం పెట్టండి సరిపోతుంది. ఏంజల్ రెడీయా? 3 2 1 ఏంజల్. ఆగండి ఆగండి.
Banging the drum like dum diddy.
Happy birthday.
సో అందరూ అయితే కేక్ కటింగ్ చేసి కేక్ అయితే తింటున్నారు, అందరు ఫోటోలు దిగుతున్నారు.
సో డెకరేషన్ బాగుంది అనుకుంటున్నాను నేనైతే, ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. All cousins, friends, families, neighbours, everybody joined అనమాట. 1 3 2 1 go.
మా మమ్మీకి అయితే రాత్రి మేమైతే మంచి కేక్ కటింగ్ చేసేసి ఇంకా డెకరేషన్స్లో కొన్ని ఫొటోస్ తీసేసి సచ్ క్యూట్ మెమరీ అనమాట, అలానే ఉండిపోతుంది. సో మళ్ళీ మా మమ్మీకి మంచి పెద్ద సర్ప్రైజ్ చేయడానికి మళ్ళీ వెళ్తున్నాము. సో చూడండి అండ్ వరకు వీడియో చాలా బాగుంటుంది.
Birthday effect అనుకుంటా, నాకు తెలియదు. స్పెషల్ ఎఫెక్ట్లు ఇస్తున్నాయి. వర్షం వస్తుంది బాగా. So actually on the way maybe on time చేరుకుంటాం. వాడైతే సర్ప్రైజ్ కోసం వెయిట్ చేసి ఎట్లా ఫీల్ అవుతాడో. నేనైతే బాగానే కొంచెం హ్యాపీగానే ఫీల్ అయ్యిండు. She know it's for cake cutting, కాకపోతే కొంచెం హ్యాపెనింగ్ ఉండింది టైం అయితే, చాలా హ్యాపెనింగ్ యాక్చువల్లీ చెప్పాలంటే. నైట్ ఫుల్ రచ్చ రచ్చ అయింది. సో let's see, వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక will start again. Stay tune.
So this is the surprise. We came. Mummy అయితే బయట కూర్చోబెట్టినాం. ఆ పాట్ చూడండి, పాట్లో నుంచి అంతా.
This is the place actually I thought of giving surprise to my wife. We arranged అనమాట. She's coming now. We'll have to see. I think she's coming. Open the door. Yes, please. Done, done. పోనా తీసుకురా పో. ఐస్ కొంచెం ఫోల్డ్ చేసి తీసుకురండి. Okay. So guys, she's coming. I hope she might feel surprise. Just నార్మల్గా తీసుకొచ్చినాము. She doesn't have a clue, but yeah, నేను తీసుకొస్తా. సరే రా. Happy birthday.
Thank you.
Happy birthday buddy.
Happy birthday mummy.
బాగుంది కదా?
బేగం బేజారు.
అడ్డం ఉండకరా, రావే. పోరి పోరి. నిన్ను నన్ను ఏకం చేసేది ఏ లోకం.
వెన్నెల తెలిసే నాకు వర్షం తెలిసే, నిన్ను కలిసాకే వెన్నెల వర్షం తెలిసే, కన్నులతో చూసేది కొంచెమే, గుండెల్లో లోతే కనిపించేనే, పై పైన రూపాలు కాదులే, లోపలి ప్రేమే చూడాలిలే.
So after all that enjoyment, dances and all, మేము కొంచెం కేక్ కటింగ్ చేసుకుందామని అయితే ప్రిపేర్ అయిపోతున్నాం అనమాట. సో ఇప్పుడు కేక్ కటింగ్ తర్వాత ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Stay tune.
చిన్న ఏ అందరు పక్కన ఉండండి. వాణి రా నాన్న, వెళ్ళరా నాన్న, వాణి రా.
ఇక్కడ చూడు.
కేక్ ఎట్లా వచ్చిందా?
ఆస్వాదిస్తున్నా ఇగో.
బాగున్నారా?
సో కేక్ కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత ఇంకొంచెం లైట్గా డ్యాన్స్ అలా చేసుకొని తర్వాత కొంచెం డిస్కషన్ పెట్టుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం.
It's a family party. It's a family party.
So guys, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం చెప్పాలంటే. We had a nice time, మంచిగా అనిపించింది. It's like first time అనమాట ఇలా రావడం. మేము కొంచెం సర్ప్రైజ్ ఇచ్చినాం మా వైఫ్కి. మా Wife లేదు కొత్తగా బాగా డ్యాన్సులు చేసింది అసలు చెప్పాలంటే. I felt nice and as a family మేము అందరం వచ్చినాము. సో వాడు మా బొమ్మది, మా Wife వాళ్ళ తమ్ముడు, షీస్ మా Wife వాళ్ళ సిస్టర్ అనమాట. సో వీళ్ళిద్దరూ, ఈమె మా సిస్టర్ అవుతుంది ఎవరికి అన్న, she's my daughter and she's also my daughter.
I know.
How you felt buddy?
నీకు తెలుసు కదా, you know.
So happy and thank you so much. నేను అంతకన్నా ఇంకేం చెప్పలేను.
Welcome, welcome, you're welcome.
Welcome welcome.
See actually ఏంటంటే ముందు వచ్చి లైక్ you know కొంచెం ఇన్ఫీరియారిటీ మోడ్ బాగా ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. ఇంతకుముందు బాగానే వచ్చేటాడు కెమెరా మీద, అట్లేం లేకపోతుండే. She used to come and talk, చాలా బాగుంటుండే ఇంతకుముందు. మరి కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత ఏమైందేమో ఇప్పుడు మొత్తం బాగా సిగ్గుపడుతుంది తనకైతే అట్లా. కాకపోతే so I just wanted to say few words about my wife birthday సందర్భంగా పెద్ద టాక్.
నిజమేనే చెబుతున్నా జానే జానా నిన్నేనే
ఆగవే, ఏదో మాట్లాడుతున్నా. So
Continue continue.
I'm so happy she's my wife అనమాట. I'm very lucky అనమాట. She very nice, చాలా తగ్గించుకుంటుంది, లోబడుతుంది, చాలా ప్రేమ చూసుకుంటుంది. షీల్ బేర్ మీ, చాలా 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 ఉన్నాయి. I'm very lucky and I have to thank her. Just after 2 days మా పెళ్లి రోజు కూడా ఉంది actually. Will also do another vlog of that. And ప్రస్తుతం అయితే అండ్ తనకి కొంచెం సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. నిన్న నైట్ కేక్ కటింగ్ మంచిగా సర్ప్రైజింగ్గా చాలా బాగా జరిగింది. We had friends and families together, మంచిగా ఎంజాయ్ చేసినాం. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సర్ప్రైజ్ ప్లాన్ చేసుకున్నాం. We had cake cutting, ఇప్పుడు ఫాలోడ్ బై డిన్నర్. దీని తర్వాత డిన్నర్కి వెళ్తాం. జస్ట్ యాక్చువల్లీ ఒక కొంచెం ఒక కన్వర్జేషన్ లాగా ఉంటుంది, మాట్లాడుకుందాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. We have been given a 3 hours here, spending time పోతుంది అట్లా. So what you have to say about your mom buddy?
I'm so lucky to have my mother.
అమ్మ చచ్చిపోతా నేను, పోతానా నేను పోతా.
She'll scold me, but she's too sweet.
So చక్కెర పొంగల్.
Then eat her, go. She's sweet, right?
నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు బర్త్డే? బాగుందా Birthday? హ్యాపీయా?
చాలా బాగుంది.
ఎంజాయ్ చేసినావా?
ఎస్, బాగుంది.
సర్ప్రైజ్ ఎట్లుంది? బాగుందా? మా బొమ్మర్తికి మా వాళ్ళ అక్క అంట, మా సిస్టమ్ అంట ఏదో మాట్లాడతారంట. జనరల్ కామన్ చెప్పు, how you feel about your sister and all.
Yeah, first of all, like many more happiness of the day, Akka.
Love the
Best sister, and yeah, like I can say you're the motivator as well because like you used to do job and you're managing home as well. Yeah, that's a great thing. You can say that. Once again, many more happy returns of the day and love you, Akka.
Wow.
thanks. నమస్తే. Aqsa will talk. What you have to say about your mom? మస్తు కొడుతుంది కదా, నేను ఇష్టం వచ్చినట్టు వేసుకుంటుంది.
Nothing, nothing.
అబ్బా
నథింగ్ నథింగ్ అంటే అయ్యా ఏడు మా అమ్మ ఏడుస్తుంది.
ఏడుస్తున్నా, ఏడు అన్నావు కదా, ఏడుస్తున్నా. సో మా దగ్గర గురించి చెప్పాలంటే ఏం లేదు.
ఏం లేదు అంటే లైట్ తీసుకొని కట్టేయండి రా, బంద్ చేయండి. మా మదర్ గురించి చెప్పాలంటే ఏం లేదు,
అయ్యా.
అంటే అన్నీ ఉంటాయి, అపరిచితురాలు అంటే కోపం ఉంటుంది, ఇంకా
పాపం.
అపరిచితురా.
ఇంకా చాలా కేరింగ్, ఇంకా చాలా అంటే కొడుతుంది, తిడుతుంది, కోపం వస్తుంది.
Having too many faces అనమాట.
కానీ మదర్ కదా, పోనీలే పాపం క్షమిద్దాం అని, అరే ఇంటికి పోయినాక నాకు ఉంటుందిలే ఇంకా.
Jokes apart, yeah,
But I really like my mom and I am very lucky to have a mother like you.
Thank you Aqsa.
Welcome, namaste.
the most shy person in the group. నాకు తెలిసిన కొంచెం మాట్లాడుతుంది అని కూడా అనుకుంటలేను, but she really has a good words towards her sister. Actually వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు. ప్రతి చిన్న దాంట్లో వాళ్ళు అన్నింట్లో కలిసే ఉన్నారు. షాపింగ్కి కలిసే వెళ్ళేవాళ్ళు, అన్నింట్లో వాళ్ళు టుగెదర్ పెరిగారు. యాక్చువల్లీ 4 మెంబర్స్లో గ్రూప్స్ ఉంటాయి కదా, మా బొమ్మడి గాడు సోలో, వీళ్ళిద్దరూ గ్రూప్ అనమాట. వీళ్ళ పెద్దక్క షీజ్ లైక్ అగైన్ సోలో. వీళ్ళిద్దరూ they used to be everywhere, షాపింగ్కి కానీ anything together they used to share. చాలా చాలా ఎక్కువ లవ్ వీళ్ళిద్దరి మధ్యలో ఉంది యాక్చువల్లీ, వీళ్ళు నలుగురి మధ్యలో. సో వాళ్ళ అక్కని నా పిల్లకి చాలా అంటే చాలా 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 ఇష్టం. She very happy that today she join and కాకపోతే కొంచెం షై పర్సన్, ఎక్కువ మాట్లాడలేదు. It's okay. మాట్లాడతా బడి అబ్బా పురుష్.
8 3 2.
Okay, that's all for this. ఈ సెషన్ ఇంతే. తర్వాత మనం ఇప్పుడు వెళ్దాం, పోయి కొంచెం ఏమన్నా తినేసి then we'll end up this. And yeah, that's all for now. Anything else?
ఏంటండి?
Subscribe.
Subscribe భయం Subscribe చేసేసుకోండి, ఎట్లా చేసుకోవాలి మీరు, చేసుకోకపోతే బాగుంది.
Happy birthday mummy. ఎన్నిసార్లు చెప్పాలా మీరు?
ఇది థెరపీ అయిపోయింది. ఎవడన్నా చేస్తాడు ఇంకా రీల్స్ ఇది కట్ చేసి ఎన్నిసార్లు చెప్పాలా అని.
Memes memes memes.
So అలా దక్షిణపురంలో రెస్టారెంట్కి అయితే మేము వచ్చేసాం డిన్నర్కి. స్టార్టర్స్ తిందామని చెప్పేసి ప్రాన్స్ ఆర్డర్ చేసాము. కోనసీమ చికెన్ వేపుడు, అపోలో ఫిష్, లాలీపాప్ ఆర్డర్ చేసాము, స్పైసీ చికెన్ ఆర్డర్ చేసాము. ఇంకా ఇలా అరిటాకులో పెట్టి ఇచ్చారు నీట్గా.
So guys, ఇక్కడైతే ఫుడ్ మరీ బాగుంది అనట్లేదు, బాగాలేదని లేదు, యాక్చువల్లీ సో సోగా ఉండింది. సో మేమైతే వేరే ప్లేస్కి వెళ్తున్నాము. So come.
It's my most favourite place.
This place has a unique taste for pizza. నేనైతే కోక్ తీసుకున్నాను, మటన్ పులావు ఇంకా పెరుగు. సో లాస్ట్కి డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాము. దారిలో క్యూ మార్ట్ దగ్గర ఆగాము, ఎందుకంటే ఐస్ క్రీమ్స్ లేకపోతే అస్సలు డే ఫినిష్ అవ్వదు మా పిల్లలకి.
టైం అయితే 1:45 అవుతుంది మీరు చూసుకుంటే. సో అది అనమాట మా మమ్మీ Birthday అయితే చాలా మంచిగా సెలబ్రేట్ చేసినాం. సో మా డాడీ అయితే ఎప్పుడు ఇలా మిడ్ నైట్ వరకు ఇట్లా ఏం లేదు, అది జస్ట్ 31st నైట్స్కి, నైట్ అవుట్కి అప్పుడప్పుడే. కానీ ఇదైతే అస్సలు కన్సిడర్ చెయ్యము, it's not healthy అనమాట. మేమైతే తినేసి ఇంకా క్లోజప్ చేసేస్తాం, ఎందుకంటే అంటే నిద్ర వస్తుంది.
Go early to bed. See you next video. Bye.
Bye. నచ్చితే లైక్, ఇంకా మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
Share, comment.
And don't forget to subscribe. ఎన్నిసార్లు follow. Bye guys,
Bye bye.
signing off.